Inti Kathalu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ విలేజ్ అత్త వర్సెస్ సిటీ కోడలు బోడకాకరకాయ కూర. కొత్త రాయప్రోలు అనే ఊళ్ళో బోడకాకర్ల కామాక్షి అంటే తెలియని వాళ్ళుండరు. ఎందుకంటే ఈ కామాక్షికి వాళ్ళ నానమ్మ పేరే పెట్టారు గనుక. ఆ ముసలమ్మగారు ఆ రోజుల్లో ఈ చుట్టుపక్కల ఊళ్ళలో జనానికి తనకి తోచిన నాటుమందులతో వైద్యం చేస్తూ ఉండేది. అందులో భాగంగా ఏడాదిలో రెండు నెలలు మాత్రమే దొరికేది బోడకాకర అని ఎక్కువగా, అంటే సీజన్లో అంతా తినమని అందరికీ సిఫార్సు చేసేది. అంతేకాదు, అడవుల్లో సహజంగా మాత్రమే పెరిగే ఆ బోడకాకర కోసం అడవులకు వెళ్ళి కోసుకుని తెచ్చుకునేటప్పుడు వస్తూ వస్తూ మరికొన్ని ఇతర వనమూలికల్ని కూడా తెచ్చి తమ దొడ్లోనే పెంచి అందరికీ చక్కటి వైద్యం చేసేది. దాంతో ఆమెకు ఆ పేరొచ్చింది. అలా ఆమె మనవరాలు కావటంతో ఈ కామాక్షికి కూడా అదే పేరు పెట్టారు. అందుకే ఈమెను కూడా ఆ చుట్టుపక్క ఊళ్ళలో జనం అదే పేరుతో పిలుస్తూ ఉంటారు. ఒకసారి బోడకాకర కామాక్షి భర్త సుబ్బారావు తన భార్యతో, ఏంటి కామాక్షి, నేనెంతో ఇష్టపడి తెచ్చుకున్న బోడకాకర్లన్నీ ఆ అన్నవరంగాడికిచ్చి పంపేశావంట, ఎందుకని? నువ్వు వండొచ్చుగా, ఏడాదిలో ఎప్పుడో ఒకసారి కదా అవి దొరికేది మనకి
చాలే ఊరుకోండి. ఏంటి నేను ఉండేది? మా నానమ్మ ఏం వైద్యం చేసేదో ఏమో గాని ఈ బోడ కాకర ఏదో సంజీవన్లాగా సర్వరోగ నివారణలాగా ఈ టైం వచ్చేసరికి అందరినీ దాన్నే తినమని చెప్పుండేది. కానీ అది అలుసుగా చేసుకొని అందరూ కలిసి ఆ బోడ కాకర్ని మా ఇంటి పేరులాగా మార్చేసేశారు. ఇప్పుడు ఆమె పేరు పెట్టుకున్నందుకు ఆ ఇంటి పేరు కూడా నాకే తగులుకుంది. అందుకే నాకు ఆ బోడ కాకర వండడం అంటే అసహ్యం అండి. మీరు అడిగారని ఆ అన్నవరం అన్నయ్య భార్యని వండి పెట్టమన్నాను. వదిన కూరుండి పంపించిన తర్వాత కడుపారా తినండి, అంతేగాని ఆ వండడాలు అవి నాకు పెట్టకండి.
అంటూ తెగేసి చెప్పేసింది. ఇక తన భార్య అంతలా మొఖం మీదే చెప్పినప్పుడు సుబ్బారావు మాత్రం చేసేదేమీ లేక నోరు మూసుకున్నాడు. ఈ విధంగా తన నానమ్మ ఏ వంటకంతో ఏ కూరగాయతో ఫేమస్ అయిందో అదే బోడకాకరంటే ఈ కామాక్షికి అస్సలు గిట్టేది కాదు. పైగా పల్లెటూళ్ళలో సాధారణంగా ఆ బోడకాకరొచ్చే సీజన్లో అందరూ కామన్గా వండుకునే కూరే అయినా సరే ఈ కామాక్షికి మాత్రం దాని ఊసే పడేది కాదు. ఇదిలా ఉంటే కామాక్షి సుబ్బారావుల ఒక్కగానొక్క కొడుకు పార్థు సిటీలో అగ్రికల్చరల్ సైన్స్లో మంచి డిగ్రీ సంపాదించుకొని ఒక ఆర్గానిక్ ఫార్మింగ్ అండ్ ఎక్స్పోర్ట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. అక్కడ సునీత అనే అమ్మాయితో పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది. దాంతో వాళ్ళిద్దరూ తమ ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ తామొకటి తలిస్తే దైవమొకటి తలిచినట్టు ఒక తప్పనిసరి పరిస్థితుల్లో పార్థు సునీతని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అలా యాక్సిడెంటల్గా జరిగిపోయిన తన పెళ్లి విషయం ఊళ్ళో ఉన్న తల్లిదండ్రులకి ఎలా చెప్పాలా అని సందేహంతో సునీతని వెంటబట్టుకుని ఊరికి వచ్చాడు. నాన్న, అమ్మా, మీకు చెప్పకుండా నేను ఈమెను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. కానీ కొన్ని తప్పని పరిస్థితుల్లో వీళ్ళ అమ్మమ్మ చావు బ్రతుకుల మధ్య ఉన్నందువల్ల ఆమె ఆఖరి కోరిక కోసం ఇలా పెళ్లి చేసుకున్నాను. అలా అని కన్నవాళ్ళం మాకు ఒక్క మాట కూడా చెప్పకుండా పెళ్లి చేసుకోవడం ఏనేంట్రా
ఇక చాలే, ఊరుకుంటారా మీరు? చెబుతున్నాడుగా తప్పనిసరి పరిస్థితుల్లో అట్ట అయిపోయింది నాన్న అని. అయిన దానికి మనం ఏమైనా చేస్తామా? నువ్వు మీ మామగారి మాటలేం పట్టించుకోబాకమ్మా. కోళ్ళ ఇటరా, నీ పేరేంటమ్మా?
అంటూ చాలా పెద్ద మనసుతో తన కొడుకుని కోడల్ని క్షమించేసింది. అలా పల్లెటూరిదే అయినా తన అత్తగారు అంత మెచ్యూర్గా ఉండటం ఆ కొత్త కోడలికి చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇక కొత్త కోడలు ఇంటికొచ్చాక పల్లెటూరి అత్త కామాక్షి చక్కగా ఎన్నెన్నో రకాల పల్లెటూరి వంటల రుచులు చూపించసాగింది. అలాంటి సమయంలో ఒకసారి ఆ కోడలు తన అత్తగారితో ఇలా అంటుంది
అత్తమ్మా, నేను ఇలాంటి మంచి మనుషుల మధ్యకొచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇక మీ చేతి వంటలైతే ఇలాగే తింటా ఉంటే గనక రెండు నెలల్లోనే లావైపోతానేమో అనిపిస్తుంది. చా చా చా, అవే మాటలే పిల్ల, తింటే తిను, మనకేమైనా లేక. ఇవే కాదు, ఇంకా నీకేమైనా తినాలనిపిస్తే చెప్పు, అవి కూడా వండి పెడతాను. అలా అయితే నాకు ఆ కాకరకాయ కూర తినాలనుందత్తమ్మా. అదే అడవి కాకరని కొంతమంది, బోడ కాకరని కొంతమంది అంటారు కదా, అదనమాట. దాన్ని చక్కగా నువ్వుల పొడి వేసి వేపుడు చేస్తారంట కదా, అలా నాకు చేసి పెట్టండి అత్తమ్మా.
అని అనేసరికి ఆ విలేజ్ అత్త ముఖం మాడిపోయింది.
చూడమ్మా కోళ్ళ, నీకు కావాలంటే ఏ నాటుకోడి కూరో నల్ల కొంగ కూర వండి పెట్టమన్నా కాస్త శ్రమైనా ఓపిక వండి పెడతా. అంతేగాని ఆ బోడ కాకర పేరు మాత్రం నా దగ్గర ఎత్త మాకు. నాకు ఆ బోడ కాకరంటేనే అసహ్యం.
అంటూ రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది. ఆ తర్వాత తన అత్తగారు ఒక్కసారిగా అలా ఎందుకు మారిపోయిందో తన మామగారిని భర్తని అడిగి తెలుసుకున్న కొత్త కోడలికి తన అత్తగారికి చిన్నతనం నుండి ఈ బోడకాకర వల్ల తనలో పెరిగిన ట్రామానే కారణమని అర్థమైంది.
చూడండి మావయ్య, మంచో చెడో కొన్ని విషయాలు చిన్నప్పుడు ఒక్కో వ్యక్తిని ఎక్కువ ప్రభావితం చేస్తాయి. అందుకే ఆ విషయాల పట్ల ఆ వ్యక్తులకి ఏర్పడే భయమో అసహ్యమో ఇలాంటి ట్రామాస్కి దారితీస్తాయి. కానీ అత్తమ్మలాగా చాలా తక్కువ మందికి ఇలాంటి ఫుడ్ ట్రామాస్ ఉంటాయి. అవి పోవాలంటే మనం చాలా సెన్సిటివ్గా డీల్ చేయాలి వాళ్ళని.
అంటూ తన అత్తగారికి అసహ్యం కలిగించే ఆ బోడకాకరని ఈ వానాకాలం వెళ్లేలోపు ఎలాగైనా టేస్ట్ చెయ్యాలనే పట్టుదలకి వచ్చేసింది ఆ కొత్త కోడలు. అందుకే తన అత్తగారు అస్తమాను బీపీ కోసమని, షుగర్ కోసమని, వాటితో పాటు కాల్షియం డెఫిషియన్సీ అని ఇలా రోజులో ఆమెకు అవసరమైన రకరకాల మందులు మింగుతుంటే అదంతా చూసిన ఈ కోడలకు రోజు,
అత్తమ్మ, ఇలా ఎక్కువ ఎక్కువ మందులు వాడితే కాస్త ఎక్కువ వయసు పెరిగేసరికి మీకు చాలా కష్టం అవుతుంది. అందుకే నేను మీకు కొన్ని నేచురల్ చిట్కాలు చెప్తాను. అవి వాడారంటే ఇన్నేసి మందులు వాడాల్సిన అవసరం ఉండదు
అంటూ తన అత్తగారు ద్వేషించే ఆ బోడకాకరనే పొడిగా చేసి అది ఒక హెర్బల్ మెడిసిన్ అని చెప్పి ప్రతిరోజు భోజనంలో మొదటి నాలుగు ముద్దలు ఆ బోడకాకర పొడితో తినిపించసాగింది. అలా మెల్లిమెల్లిగా తన అత్తగారికి తెలియకుండా ఆ బోడకాకర రుచిని కొద్ది కొద్దిగా అలవాటు చేయసాగింది ఆ సిటీ కోడలు. ఆ అత్తగారు కూడా తన కోడలు తెలివైంది, చదువుకుంది కాబట్టి ఏవో ఇంటి చిట్కాలతో తనతో అవన్నీ తినిపిస్తుంది అనుకుంది. అలా మొదలుపెట్టిన రెండు వారాలకే అత్తగారు కామాక్షి బీపీ, షుగరు అన్నీ కంట్రోల్లోకి వచ్చేశాయి.
ఏంటే కోళ్ళ, నిజంగా నీ చేతిలో ఏదో మాయ మంత్రం ఉన్నట్టుందే. లేకపోతే రోజు గుప్పెడు గుప్పెడు మాత్రలు మింగినా కూడా ఏదో నాకు ఒంట్లో ఇబ్బందిగా ఉండేది. అట్లాంటిది అవేవో పొళ్ళు వేపుళ్ళు చేసి పెడుతున్నావు నువ్వు. అవి తింటంటే మందులు వాడకపోయినా తేలిగ్గా ఉంటుంది. బీపీలు గట్రా అన్నీ నార్మల్గానే ఉన్నాయి. అసలు ఏంటి ఆ గొప్ప మందులు? అది మరేదో కాదత్తమ్మా, మీకు ఇష్టం లేదని చెప్తూ ఉంటారే, అదే బోడ కాకర. దాంతోటే మీకు తెలియకుండా పొడి చేసి తినిపిస్తున్నాను. వేపుళ్ళు పులుసులు అన్నీ చేసి పెడుతున్నాను. బోడ కాకర అదంటే నాకు నచ్చదని చెప్పాక కూడా నాతో పంతానికి తినిపిస్తావా? పంతానికి కాదత్తమ్మా, మీ ఆరోగ్యం కోసం తినిపిస్తున్నాను. ఈ ప్రకృతి మనకి ఏ ఏ సీజన్లలో ఏమేం అవసరమో అన్నిటినీ అదే సమయంలో ఇస్తుంది. అవన్నీ తెలుసుకొని ఆ సమయాలకి తప్పకుండా తినేవాళ్లు కనుకే మన పూర్వీకులు అంత బలంగా ఆరోగ్యంగా ఉండేవారు. కానీ మనం ఇలా ఇష్టాలు రుచులు అని చెప్పి చాలా మంచి ప్రోటీన్ ఫుడ్ని మిస్ చేస్తున్నాం అత్తమ్మా.
అంటూ తన పల్లెటూరి అత్తకి ఈ బోడకాకర గొప్పతనం, దాని ఉపయోగాలు ఏంటో చెప్పేసరికి అత్తగారు ఇన్నాళ్ళు తను ఎంత మూర్ఖంగా ఆలోచించిందో అర్థం చేసుకుంది. ఇక ఆ తర్వాత నుంచి ఏడాదిలో రెండు నెలలో మూడు నెలల్లో మాత్రమే దొరికే ఆ బోడకాకరని అది దొరికినన్ని రోజులు క్రమం తప్పకుండా తింటూ అందులో ఉండే ప్రోటీన్లు పోషకాలని పొందుతూ అంతకు ముందు కన్నా ఆరోగ్యంగా ఉండసాగింది. ఈ విధంగా ఒక పల్లెటూరి అత్త పంతాన్ని పక్కన పెట్టించింది ఒక సిటీ కోడలు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.